Fish Venkat సినీ మజిలీ. ఇతను ఫిలింఫేర్ అవార్డు విన్నర్ కాదు, ఎవ్వరూ డబ్బింగ్ బాగుందన్న హీరో కూడా కాదు. కానీ ఫైటింగ్తో భయపెట్టిన విలన్, ఫన్నీగా నవ్వించిన కామెడీ విలన్, ఆ ఒక్కడే ఫిష్ వెంకట్. ఫిష్ వెంకట్ పేరు వినగానే ఒక్కసారి తొడగట్టన్నా అనే డైలాగ్ గుర్తొస్తుంది. ఆ మాట వినగానే టక్కున గుర్తొచ్చేది జూనియర్ ఎన్టీఆర్ ఆది సినిమా. కానీ ఈరోజు ఫిష్ వెంకట్ లేరు. పెద్ద తెరపై మనల్ని నవ్వించిన, భయపెట్టిన ఫిష్ వెంకట్ నిన్న రాత్రి తుదిశ్వాస విడిచారు. తెలుగు తెరపై తనదైన ముద్ర వేసిన ఈ ఫిష్ వెంకట్ కథ అంత సింపుల్ కాదండోయ్. రామ్నగర్ ఫిష్ మార్కెట్లో చేపల వ్యాపారం చేసే వెంకట్ కెమెరా ముందు రావాలన్న ఆసక్తి వల్ల నటన వైపు వచ్చారు. కానీ అతని వెనుక నిలిచిన ఒక గొప్ప వ్యక్తి రియల్ స్టార్ శ్రీహరి. శ్రీహరితో బంధం, ఆయన కౌగిలింత వల్లే వెంకట్ కెమెరా వైపు మొదటి అడుగులు వేశాడు. సమ్మక్క సారక్క, ఖుషి సినిమాలతో తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ కూడా ఇచ్చాడు. ఆది సినిమాతో ఒక్కసారి తొడగొట్టన్నా అన్న డైలాగ్ ఫిష్ వెంకట్ని ఫేమస్ చేసింది. అదే ఫిష్ వెంకట్కి లైఫ్ కూడా ఇచ్చింది. ఇదే అతని కెరియర్లో మలుపు కూడా. ఇక అక్కడి నుంచి వెనుతిరిగి చూసుకోలేదు. ఇంత బ్రేక్ వచ్చినా తను విలన్గానే కొనసాగేవాడు. కానీ అతనిలోని ఉన్న కామెడీ టైమింగ్ గుర్తించిన డైరెక్టర్ వివి వినాయక్ అతనికి విలన్గా అవకాశమే కాదు, కామెడీ విలన్గా మారే మార్గం కూడా చూపించాడు. ఆ దశలోనే Dil, Bunny, D, Dubai Seenu, Krishna, Ready లాంటి సినిమాలు వరుసగా వచ్చాయి. అందుకే వెంకట్ ఒక ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పాడు, నాకు సినిమా గురువు వివి వినాయక్ గారే అని. అది నిజమే కదండి. 100కు పైగా సినిమాలు చేసిన Fish Venkat coffee with a killer ఇంటర్వ్యూలో చివరిసారిగా కనిపించాడు. చివరికి కిడ్నీ ఫెయిల్యూర్తో పోరాడి ఓడిపోయాడు. కూతురు కిడ్నీ ఇస్తాను అన్నా కానీ మ్యాచ్ అవ్వలేదు. సో ఆఖరికి డోనార్ కోసం వెయిట్ చేసి ప్రాణాలు విడిచాడు. తెలంగాణ ప్రభుత్వం అతని వైద్య ఖర్చులన్నీ భరిస్తా అన్నా కానీ అప్పటికే ఆరోగ్యం మరింత క్షీణించి చనిపోయాడు. కానీ అతని నవ్వులు, అతని స్టైల్, అతని మాటల పందా మాత్రం ఎప్పటికీ గుర్తుండిపోతాయి. విలన్గా వచ్చిన వాడు కామెడీతో కడుపుప్ప నవ్వించాడు. కడుపుప్ప నవ్వించిన ఫిష్ వెంకట్ భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన నవ్వులు మన హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.